ప్రభు నామంలో అందరికీ శుభమని తెలుపుతూ ఈ దినం బంగారు పరిగె భాగాన్ని కొద్దిగా తలపోస్తూ మరి తగ్గింపు కృప ఆ అంశంపై కొద్దిగా బైబిల్ ధ్యానం చేయాలని నేను కోరుకుంటూ ఆరంభిస్తున్నానండి. ధనము, కీర్తి, అధికారము, పదవులు. ధనము, కీర్తి, అధికారం, పదవులు, వీటన్నిటికీ మించి ఆనందంగా ఉండాలంటే మనకి ముఖ్యంగా అవసరమైంది సంతృప్తి, సాటిస్ఫాక్షన్. అది మనకి అన్ని పరిస్థితుల్లో అది కావాలండి. మరి దేనికి భయపడకూడదు. ఎదురు తిరిగితే మరి ఆ భయమే పారిపోద్దట. అందుకని క్రీస్తు నామంలో, క్రీస్తు రక్తంలో భయం కలిగినప్పుడు మనకు నిజంగా భయపడరాదని మనం దేవునికి అప్పగించుకోవడం చాలా అవసరం. అయితే నీవు ఎలా జీవించాలి అని అంటే చక్కటి ఇంగ్లీష్లో కూడా టచ్ ఎనీ హార్ట్, మరి encourage any mind, inspire any soul. My heart, mind, సోల్ని మనము టచ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి, ఇన్స్పైర్ చేయాలి. మరి మంచి జీవితం జీవించాలంటే హృదయాన్ని తాకేలాగా మాట్లాడాలి, వారి మనసును ఉత్సాహపరచాలి, ఆత్మను ఉత్తేజపరిచి ప్రభావితం చేయాలి. ఇది మాత్రం మనకు చాలా అవసరం. అంతే కాదు, నేను గతంలో కూడా ఒకసారి చెప్పినటువంటి తలంపులే మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తానికి. నిజ క్రైస్తవులు ఎలా ఉండాలి మరి ఏంటండి? సంఘంలో అదుపులో ఉండాలి, ఇంటిలో పొదుపుగా ఉండాలి, చదువులో కలిసి ఉండాలి, ఉద్యోగంలో నీతిగా ఉండాలి, వ్యవసాయం చేసేటప్పుడు ఓర్పు కలిగి ఉండాలి, దైవ సేవలో పిలుపు ఉండాలి, రాకడలో ఎత్తబడాలి, హృదయములో క్రీస్తు ఉండాలి, చేతిలో బైబిల్ ఉండాలి, మోకాళ్లపై నలుపు ఉండాలి, ముఖంపై తెలుపు ఉండాలి, మాటల్లో నిజము ఉండాలి, చూపుల్లో స్వచ్ఛత ఉండాలి, క్రియల్లో యథార్థత ఉండాలి, పరిచర్యలో జాగ్రత్త ఉండాలి, మరి పాటించుటలో మనస్సు ఉండాలి, మరి మనసులో క్రీస్తే ఉండాలి, ఒంటరి ప్రార్థన ఉండాలి, అన్ని చోట్ల సాక్ష్యం ఉండాలి. ఈ రకంగా ఇలా ఉన్నవాడే నిజ క్రైస్తవుడు. అయితే అసలు బైబిల్ భాగంలోకి వద్దాం. మరి విధిని మార్చే కృప ఒకటి ఉందండి, గొప్ప కృప. కృప అంటే అర్హత లేని వాళ్ళు అందుకునేదే కృప. చక్కటి వాక్యం బైబిల్లో యిర్మీయా 31:3లో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక కృప చూపించేది. ఈ కృప విడవకుండా చూపించే కృప అండి. పడిపోతే లేవనెత్తే కృప, కృంగిపోతే దీనస్థితిలో ఉండే వాళ్ళని లేవనెత్తి సహాయం కోరితే అందించేటువంటిదే మనకి గొప్ప కృప దేవుడు మనకిస్తున్నాడు. ఒక చక్కటి ఉదాహరణ మన దావీదు, సౌలు కొడుకు యోనాతాను ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు.
తర్వాత వాళ్ళ కొడుకు మెఫీబోషెత్ అనే అతను మరి ఈ శత్రువులు తరుముతూ ఉండగా దాది తను పట్టుకుని పాపం పారిపోతూ ఉంటే పడిపోతాడు. పడిపోయినప్పుడు రెండు కాళ్ళు విరిగిపోతాయి. ఎంతో దీనస్థితిలో పెరిగాడు. అయితే దావీదు రాజ్యంలోకి వచ్చాక ఎవరన్నా ఉన్నారా అని తను ఎంతో చక్కగా ఎంక్వైరీ చేసినప్పుడు ఇలా నీ ఫ్రెండ్ కొడుకే ఉన్నాడనగానే తను పిలిపించినప్పుడు పేరు పెట్టి పిలిస్తే ఎంతో సరదా పడిపోతాడు. అప్పుడు 2 సమూయేలు 9లో ఈ కథ ఉందండి. 5వ వచనంలో అంటాడు. అప్పుడు అంటాడు, నీ దాసుడైన నేను ఉన్నాను అని. మరి అంటే నీ దాసుడును అని తగ్గించుకుంటాడు, సాగిల పడతాడు పాపం. అప్పుడు నేను అసలు మా కొడుకు రాజు అవ్వాలి, సౌలు తర్వాత మా తాత తర్వాత నేను అవ్వాలి అనే అహంకారం ఏమాత్రం లేదు. తగ్గింపును కలిగి ఉండే జీవితం అంటే కృప చూపించి ఉపకారాలు పొందుకునే ధన్యత ఇస్తుందని ఈ జీవితం చూపిస్తుందండి. 1 పేతురు 5:6లో కూడా బలిష్టమైన చేతి కింద మనం దీన మనసుగా ఉండటానికి చూసుకోవాలి. యాకోబు భక్తుడు కూడా మరి ఈ మాట చెప్పాడు. ఆదికాండం 32:10లో కూడా సమస్త ఉపకారమునకు అపాత్రుడను అని కూడా అక్కడ యాకోబు తగ్గింపుతో చెప్పుకున్నాడు. మరి 138:6 కీర్తనలో దీనిలో లక్ష్య పెడతాడు. మరియ కూడా మరి లూకా 1:47లో నీ దాసురాలు దీన క్షితిని కటాక్షించిన అనుభవంతో తగ్గింపు చూపించింది. మరి యాకోబు 4:10లో కూడా ప్రభు దృష్టిలో తగ్గించుకుంటే హెచ్చింపబడతామని ఉంది. మరి 9వ అధ్యాయం 2వ సమయంలో ఈ కథలో తండ్రిని మరి సదాకాలం నాతో భోంచేస్తావు అని నా భయపడవద్దు. ఈ భయపడవద్దు అనే మాట మనకి 365 రోజులు ఉంది కదండి. మరి ఇక్కడ కూడా భయపడవద్దని ఒక మాట అన్నాడు. మరి సౌలు మరి నాకు ఏది అడగలేదు తను, సౌలు మనవడు. కానీ మరి దిశను దశను మార్చే దేవుడు, దుర్దశను కృపతో నింపే దేవుడు, తలరాతను మార్చగల దేవుడు, కృపగల దేవుడు, అన్ని పరిస్థితుల్ని కూడా మార్చే దేవుడు. అయితే ఆ కృప మనల్ని రక్షిస్తుంది. మరి జీవితాంతం కృప చూపించే రీతిగా, కృపాక్షేమములు నీ వెంట వస్తున్న రీతిగా చివరి అంతము వరకు తనకి వేతనం ఇస్తూ మరి రోజు తన సొంత బిడ్డలాగా వాళ్ళ మీద కూర్చోబెట్టుకుని భోజనాన్ని పెడుతూ ఎంతో దయ చూపించాడు. ఒక చిన్ని కథ ఉదాహరణ గమనిస్తే, ఒకడు 2 కుండల్లో కావిడి కుండలుగా నీళ్లు మోస్తూ ఉంటే ఒక కుండ పగిలిపోయిందట. పగిలిపోతే అది వదిలిపెట్టకుండా అలాగే నీళ్లు సగం కారిపోయినా సరే ఒక కుండ మంచిగా ఉంది కదా అని మరి 1.5 కుండన్నా నీళ్లు ఉన్నాయని తీసుకుని రోజు మోసుకునేవాడట. అయితే అయ్యా నువ్వు ఇంత పాడైపోయిన కుండను కూడా నువ్వు వాడుకుంటున్నావా అని చెప్పి బాధపడేదట ఆ కుండ. లేదు లేదు, నువ్వు చూడు, కొంతకాలమైన తర్వాత నీవే చూస్తావని ఆ దారంతా చూపిస్తే ఆ పగిలిపోయిన కుండలో నీళ్లు కొద్ది కొద్దిగా కారుతూ ఆ దారంతా విరైపోసిన రంగురంగుల పువ్వులు కనబడ్డాయట. ఆ నీళ్లు ఆ విత్తనాలు ఎప్పుడో దాగి ఉంటే ఈ నీళ్ల వల్ల అవి చక్కగా పుష్పించినాయట. నా వల్ల కూడా ఇది. అందుకనే చక్కటి పాట ఉంది, పగిలి ఉన్న పాత్రని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. మనం ఎటువంటి పరిస్థితిలో పగిలిపోయినా ఆయన కృప చూపించేవాడు. ఏ స్థితిలో ఉన్నా సరే దయ చూపించేవాడు. నేను ఏ పాటి వాడిని దయ చూపించడానికి అడిగినప్పుడు మరి ఇంత తగ్గింపుతో ఉంటే ఆయన కృప పొందాడు కదా మహేపురుషుడు. అయితే దావీదు కూడా 2 సమూయేలు 7:18 నాకు ఇష్టమైన మాట. మరి ఏంటంటే, దేవా నేను ప్రభువా ఇంతగా దీవించబట్టకు నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అన్నాడు. అంత గొప్ప రాజు కూడా అంత తగ్గింపుతో నీ ఆశీర్వాదం నుండి నిత్యము నా కుటుంబం ఆశీర్వదించబడును గాక అని కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా మంచి తగ్గింపుతో మనం ఉపకారాలు పొందగలం, తర్వాత కృపను పొందగలం. ఈ కృప మరి సంపూర్ణ ప్రత్యక్షత గలవాడే ఒక్కడే ఉన్నాడు పౌలు. మరి ఈ పౌలు కృప లేకపోతే నా జీవితంలో ఏది లేదని ఎన్నోసార్లు సందర్భాలు చెప్పాడు. అసలు ఎంత ఆశ్చర్యం అంటే న్యూ టెస్టిమెంట్ పుస్తకాల్లో మరి రోమా, కొరింథీ, హెబ్రీ, ఫిలిప్పీ, ఫిలోమోన్ ఈ పత్రికల చివరి మాటలో ఒక మాట, క్రీస్తు కృప మీతో ఉండుగాక అంటాడు. కృప ఉండుగాక. అంతేకాదు 66 పుస్తకాల్లో మరి చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథంలో కూడా మరి చివరి మాట కూడా కృప మీతో ఉండుగాక అని కూడా ఉంటుంది. ప్రభు యేసు రమ్ము, కృప మీతో ఉండుగాక అనే మాట ఉంటుంది. అంటే కృపకి ఎంత ప్రాముఖ్యత బైబిల్ గ్రంథంలో మన పట్ల చూపించాడో మనకు అర్థం కావాలి. అప్పుడు ప్రతి అడుగున మనకి కృప రెండు పదాలు. మరి ఒక ఆయన చెప్తాడు, మరి ఈ మన హోసన్న గారంట ప్రసంగంలో ఒకసారి చెప్పాడట, నాకు రెండు మాటలు నాకు చాలా ఇష్టం, ఆ రెండు మాటలు వింటే నేను పులకరించిపోతాను, ఉప్పొంగిపోతాను. ఆ రెండు మాటలు ఏంటంటే ఆరాధన, కృప. అందుకని ఆయన పాటలన్నిటిలో ఆరాధన, కృప అనే మాటలను వదలకుండా పెడతాడని చెప్పారు. గమనిస్తే మరి కృప పొందితే ఏమేమి అనుభవాలు వస్తాయో, కృప నిలిచిన చోట సంఘం ఎలా ఉంటుంది, మరి కృప పొందిన సంఘం ఎట్లా ఉంటుంది, కృప పొందిన విశ్వాసం ఎలా ఉంటాడు, కృప పొందిన సేవకుడు ఎలా ఉంటాడు, మన కృప పొందిన కుటుంబం ఎలా ఉంటుంది. ఏదన్నా మంచి జరిగితే అబ్బా దేవుని కృప వల్ల ఇల్లు కొనుక్కున్నా, దేవుని కృప వల్ల అని అంటామే కానీ ఆయన అసలు కృప హెబ్రీ 2:9 ఉంది. కృప వలన ప్రతి మనిషికి మరణం అనుభవించిన పౌలు అది ఆ కిరీటం నాకు చనిపోయే అనుభవాల్లో ఉంటూ కూడా ఇతరుల కోసం విజ్ఞాపన చేయడం, విడుదల కోసం ప్రార్థించడం, నిద్ర ఆకలి చంపుకొని ఇతరుల బాధ్యత కోసం మన విజ్ఞాపన చేయడంలో విలువైన కృప దాగుందని, జీవము కలిగే రీతిగా కృప ఉంటుందని కూడా తను హెచ్చరించడం జరుగుతుంది. ఈ కృప వల్ల మరి ఎంతో పాపం చేసిన దావీదు కూడా నీ కృపకు నాకు దూరం చేయకని ఏడ్చి ఉన్నాడంతే గుండె పగిలేలాగా. 2 కొరింథీ 6:1 పొందిన కృపను వ్యర్థపరచుకోరాదు, మనం పొందిన దాన్ని వ్యర్థపరచుకోకూడదు. మరి ఇంకొకటి గలతీ 2:21లో దేవుని కృప నిరర్ధకము చేయకూడదని చెప్పి రాయబడింది. హెబ్రీ 12:15లో చేదు వేరు ఉంటే దానివల్ల మనం కృపను పోగొట్టుకుంటామంటండి. మనలో చేదు అనుభవాలు ఉండకూడదు అన్నమాట. మరి తప్పు చేసినప్పుడు ఒప్పుకోవాలి, సిగ్గుపడాలి అని సామెత 21:21లో నీతి కృప అనుసరించేవాడు మరి జీవము నీతి పొందుకుంటాడు, ఘనత పొందుకుంటాడు. ఈ కృప పొందినవాడు ఘనత కూడా పొందుకుంటాడు. ఈ వనరుల్లో ఈ చిన్ని మాటలు మూడు చాలా విలువైనయండి. నీతి, కృప, సత్యము, రక్షణ, ఇవన్నీ వదులుకోకూడదు. కృప సత్యము ప్రకటించకుండా ఊరకుండలేదంటాడు. కాబట్టి కృపని సత్యాన్ని మనం ప్రకటించాలి. కీర్తన 40:10 ఆ చక్కటి వాక్యాలు మనం గమనించుకోవాలి. అయితే కృప తర్వాత కృప గురించి మనం ఎంతనా చెప్పుకోవచ్చు. 66:20లో నా యొద్ద నుండి కృప మరి తొలగిపోదు అని కూడా చెప్పాడు. కృప తొలగిపోయేది కాదండి, అదో పక్కన పెట్టేది కాదు. తర్వాత కృపను పోగొట్టుకున్న దేవదూతలు 2 పేతురు 2:4లో కూడా వాళ్ళు పోగొట్టుకుంటే తిరిగి పొందుకోలేము. యూదా పత్రిక 6వ అధ్యాయంలో ప్రాధాన్యత నిలుపుకోలేదు. వాళ్ళు కృపను పోగొట్టుకుని శాశ్వతంగా దూరం అయిపోయి సైతాన్ అయిపోయాడు కదండి. దేవుని కృపను పోగొట్టుకుంటే మనం చాలా నష్టపడతాం, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కృపను ఎవరెవరికి అవసరం, మనకి ఎవరు బలహీనంగా ఉంటారు, అర్హత లేకుండా ఉంటారు, మరి తగ్గింపుతో ఉంటారు, మరి ఆ అసంపూర్ణులకు కృప కావాలి. మనం అసంపూర్ణమే కాబట్టి ఆయన దేవుని కృప నిత్యముండును, ఆయన కృప నిత్యముండును, ఆయన కృప శాశ్వతం ఉంటుందని మనం పాడుకుంటాం. మరి యోబు 37:1లో కూడా జయధ్వనులు చేస్తున్నారు దూతలు అని చెప్తూ మరి కృప పుట్టబోతుంది, ఆయన భూలోకంలో కొరకే కానీ కృప చేయుటకు ఆజ్ఞాపించి అది నెరవేర్చే దేవుడు ఆ కృపను. కాబట్టి మన శాశ్వతమైన కృపతో దీవించే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. దినవృత్తాంతము 1:21-13లో యెహోవా మహాకృప గలవాడు, ఆయన నిజంగా మహాకృప గల దేవుడు మనకున్నాడు, కృప విస్తరింప చేయగలడు. కీర్తన 89:33లో నా కృపను బొత్తిగా ఎడము చేయనన్నాడండి. అంటే కొంచెం ఎడం చేస్తాడు కదా, కొద్దిగా అన్నా సరే మనం తొలగిపోతున్నామంటే మన బలహీనత కారణం. ఆయన తొలగిపోకుండా నీ కృప నన్ను విడువాదు, నీ నిబంధన తొలగాదు అని ఎంతో చక్కగా పాడుకుంటున్నాం మనం. ఆ కృప యందు దూరం కాకుండా మనం గమనించుకోవాలి. అది ఒక ప్రాసెస్ అండి. ఆ కృపను మన గుండెల్లో పెట్టుకొని మనం ఆశీర్వాదకరంగా జీవించడానికి మరి శాశ్వతమైన కృపతో నిన్ను ప్రేమిస్తాను, విడువక కృప చూపిస్తున్నా అన్నాడు. విడువక కృప, తొలగిపోకుండా దాచుకునేటువంటి కృప, ఉచితంగా అర్హత లేని వాళ్ళు పొందుకునే కృప మనందరూ పొందుకుందాం. కృప అంటే గ్రేస్ అండి. మా నాన్నగారు నాకు గ్రేస్ విజయ అని పెట్టారు. మా నాన్నగారు కరెస్పాండెంట్షిప్ వచ్చిన మొదటి రోజుల్లో మిషనరీస్ అందరూ వెళ్ళిపోయాక మా నాన్నగారికి ఇచ్చారు సామర్లకోటలో, అందుకని నాకు ఆ పేరు పెట్టారంటారు. కృప విజయము, గ్రేస్ విక్టరీ. అదే ప్రభు నా జీవితంలో ఎంతో అయోగ్యురాలు నన్ను నిలబెట్టుకున్నాడు, నిలబెట్టుకుంటున్నాడు. ఇంకా నేను తగ్గించుకుని ఏ పాటి దాన్నని నేను ఆయన సేవిస్తున్నాను. అయితే మా పాప చెల్లికి కూడా కృప అనే పెట్టారు, దేవకృప. తను మరణమైంది కదండి ఈ మధ్య. కృప అది మా నాన్నగారు జీవితంలో అది కృప నిండిన అనుభవం పొందారు కాబట్టి మా ఇద్దరికి ఆ పేర్లు పెట్టి సంతోషపడ్డారు. మన జీవితాల్లో కృపను కాపాడుకుందాం. మనందరికి కూడా ఆయన కృప నిత్యము నిలిచికాక. ఆమేన్.